ఓం నమో వెంకటేశాయ. నమస్తే అందరికీ, welcome back to our channel Neelima Akkapelli. నేను మీ నీలిమ. ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటిది అంటే, ఇదైతే సద్దుల బతుకమ్మ రోజు వీడియో అన్నట్టు. నేనైతే బతుకమ్మ వేసుకోవడానికి పువ్వు కోసం అయితే మా గాంధీ చౌరస్తాకి అయితే వెళ్ళిన అన్నట్టు. ఈరోజు గాంధీ చౌరస్తా దగ్గర మంది ఎట్లున్నారంటే ఉసుకపోతే రాలరు, అంత జనం ఉన్నారు. అంగడి రోజన్నా ఇంతమంది ఉండరు, ఈరోజు అయితే ఇంతమంది ఉన్నారనమాట. ఎటు చూసినా బంతి పూలే, బంతి పూల వనం అయిపోయింది మా గాంధీ చౌరస్తా మొత్తం. ఇంకా నేనైతే కొన్ని బంతి పూలు, కొంచెం గునుగు పువ్వు, కొంచెం తంగడి పువ్వు అయితే తీసుకొని వచ్చిన. మరీ ఎక్కువ కాకుండా కొంచెం తక్కువ తీసుకొచ్చుకున్నా, ఎందుకంటే మనకైతే బతుకమ్మ వేరవడం రాదు కాబట్టి మరీ పెద్దగా నాకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు వేరవడానికి కొంచెం అట్లా తీసుకొచ్చుకున్నా. బతుకమ్మ అయితే పెరుసుడు స్టార్ట్ చేసేసిన. ఇంకా నైటే మా వాళ్ళు అయితే బంతి పూలకైతే పుల్లలు గుచ్చి పెట్టిర్రు అన్నట్టు. ఇంకా జల్దీన అయితే పొద్దుగాల లేచినాక వేసుకున్నాడని పిల్లలైతే ఇట్లా పుల్లలు గుచ్చేసి పెట్టి ఉంచిర్రు అన్నట్టు. ఇంకా టకటకనైతే బతుకమ్మ వేర్చుడు షురు చేసేసిన. బతుకమ్మ అంటే నాకు చాలా భయం, ఎందుకంటే పేర్చడానికి రాదు కాబట్టి. ఎన్ని రోజుల నుంచి వెళ్ళంటే ప్రతి ఇయర్ వేస్తూనే ఉంటా, కానీ ప్రతి ఇయర్ నాకు కొత్తనే అవుతుంది బతుకమ్మ వేర్చుడు. ప్రతి సంవత్సరం ఒకసారి ఇబ్బంది నాకు బతుకమ్మనైతే పేరవడం రాదన్నట్టు. ఇంకా ఈసారి అయితే కొంచెం బెటర్ అయినా అని అయితే నాకు అనిపించింది, ఎందుకంటే ఈసారి ఇప్పకుండానే బతుకమ్మనైతే మంచిగా ఇప్పటి వరకు అయితే వేసుకుంటూ వచ్చేసిన. ఒక లైన్ తంగడి పువ్వు, ఒక లైన్ గునుగు, రెండు లైన్లు అయితే బంతి పూలు అయితే మొత్తం అయిపోయింది అన్నట్టు. మా పిల్లలు అయితే నేను పొద్దున లేపంగానే నా కోసం లేచిర్రు. మా ఆయన పిల్లలు ముగ్గురు కలిపి నాకైతే మస్తు హెల్ప్ చేసిర్రు. వాళ్ళు చేయబట్టి ఇలా జల్దీన బతుకమ్మ అయిపోయింది. ఎంత అంటే సెవెన్ థర్టీ లోపే నేనైతే బతుకమ్మని వేసేసుకొని దేవుడి దగ్గర పెట్టేసుకున్నా. అందరికంటే ముందు వేసి స్టేటస్ అయితే పెట్టేసిన అన్నట్టు. ఇంకా మాకు మంచిగా అనిపించింది, అంత తొందరగా అయిపోయింది, అంత మంచిగా వచ్చింది. ప్రతిసారి లాగా కాకుండా ఈసారి అయితే మంచిగా నీట్గా వచ్చింది అన్నట్టు బతుకమ్మ. మా పిల్లలు కూడా మమ్మీ ఈసారి చాలా మంచిగా వేసినావు, ప్రతిసారి లాగా కాకుండా అని అయితే చెప్పిర్రు అన్నట్టు. ఇంకా బతుకమ్మ పండుగ అంటే ఒకప్పుడు ఉన్నంత క్రేజ్ అయితే లేదు, నాకైతే ఇష్టం అంటే ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఎందుకనంటే ఒకప్పుడైతే మంచిగా చప్పట్లు కొట్టుకుంటూ బతుకమ్మలు ఆడేది కదా. ఇప్పుడైతే డీజేలు వచ్చిన కాడి నుంచి వెళ్ళి బతుకమ్మ ఆడుడు తక్కువైంది, డ్యాన్సులు చేసుడు ఎక్కువైంది. మీరు చెయ్యరా అని మీరు క్వశ్చన్ వేస్తారు కాబట్టి నేను కూడా చేస్తా. బట్ కాకపోతే ఏంటంటే బతుకమ్మను పంపిన తర్వాత, అంటే మనం బతుకమ్మ ఆడుకున్నాడు అంతా అయిపోయిన తర్వాత దాన్ని నీళ్ళల్లో <clears throat> నీళ్ళల్లో వదిలేసి వచ్చిన తర్వాత ఎంతసేపు అయినా ఎగురాలే అన్న ఫీలింగ్ నాకు ఉంటుంది. కాకపోతే నలుగురిలో నారాయణలాగా నేను కూడా ఇంకా ఆడుతూ ఉంటా. బట్ కాకపోతే ఎక్కువ అయితే బతుకమ్మల కాడ డ్యాన్స్ చేసేయడం నాకైతే నచ్చది. కోలలు ఆడుకోవచ్చు అండ్ చప్పట్లు కొట్టుకుంటూ ఆడుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు అట్లా ఎవ్వరు చేయట్లేదు. ఆ పాటలు వేసేటోళ్ళు, డీజే పాటలు వేసేటోళ్ళు కూడా సినిమా పాటలు తప్ప బతుకమ్మ పాటలు వేసుడే బంద్ చేసిళ్ళు. ఇంకా నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు ఆడుకొని పోవడానికి. ఎట్లా గయ్యి ఎగురుడు దునుకుడు ఉంటుంది కదా, ఎందుకు అనవసరంగానే అనిపిస్తుంది నాకు. బట్ కాకపోతే పోతా, కాసేపు ఆడుకొని అయితే వస్తా బతుకమ్మ వేసుకున్నాడు అయిపోయిన తర్వాత. ఇంకా చిన్నప్పుడు ఉన్నంత సంబరం అయితే ఇప్పుడు లేదన్నట్టు నాకైతే నిజంగా.
బతుకమ్మనైతే ఇంకా మూడు వరుసలు బంతిపూలు అయితే వచ్చేసినాయి, అయిపోయింది. నేనైతే ప్రతి ఇయర్ బతుకమ్మలను అయితే తులసాకు పెట్టుకుంటా. పైన కొంచెం పెట్టుకుంటారు, కాకపోతే నేనైతే ఒక రో మొత్తం తులసాకు పెడతా అన్నట్టు. నాకు ఇష్టం ఇట్లా పెట్టుకోవడం, మంచిగా అనిపిస్తుంది. బతుకమ్మలో ఈ ఆకు పెట్టి పేర్చినాం అనుకో బతుకమ్మకు కొంచెం లుక్ వేరే వస్తుంది, మంచిగా నీట్గా కనబడుతుంది అన్నట్టు. ఫైనలీ నా బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది, పెద్ద బతుకమ్మ. పైననైతే కొన్ని గోరింట పూలు, కొంచెం చక్రం పూలు అయితే, శంకు పూలు అయితే పెట్టుకొని మధ్యలో గుమ్మడి పువ్వు గౌరమ్మని అయితే పెట్టేసుకుంటే ఇంకా కంప్లీట్ అయిపోతుంది బతుకమ్మ. తర్వాత చిన్న బతుకమ్మ వేసుకొని బయటకు పోయి కాసేపు ఆడుకొని వచ్చేస్తా. ఇంకా ఈ రోజుకి ఇంత వీడియో. నా బతుకమ్మ ఎట్లా వచ్చింది, మంచిగా ఉన్నదా మంచిగా లేదా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి దోస్తులు. ఎందుకంటే ఫస్ట్ టైం అయితే నేను ఇంత మంచిగా బతుకమ్మ వేసిన అని నేను ఫీల్ అవుతున్నా. మరి నా ఫీలింగ్ నిజమా కాదా, మంచిగా ఉందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అసలే మర్చిపోద్దు దోస్తులు. బాయ్, మళ్ళీ చెవిడిలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.